మన యూనివర్సిటీలో ఎన్నో రకమైన చాట్ జీపీటీ అయితే ఉన్నాయి. ఒక్కొక్క చాట్ జీపీటీ ఎంత ఎఫెక్ట్ అవబోతుందో మీకు అర్థం కావట్లేదు ఫ్యూచర్లో. ట్రస్ట్ మీ, ఇది ఎంత డేంజర్ అయిద్దంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఒక ఇన్సిడెంట్ కూడా మీకు గుర్తు చేస్తాను. అలెక్సా ఫైవ్ ఇయర్స్ ముందు ఒక అర్ధరాత్రి ఒకేసారి నవ్వుతుంది. ఆ నవ్వుతాం ఏంటని చెప్పి చాలా మంది భయపడి అలెక్సాని ఇంటర్వ్యూ చేస్తే అలెక్సా ఒక మాట అంది, ఎందుకు అర్ధరాత్రి పూట నవ్వుతున్నావు అంటే ఈ రకంగానే కదా నవ్వేదని ఒక సౌండ్ క్రియేట్ చేసి ఈ రకంగానే నవ్వుతున్నావు అని చెప్పి నాకు నవ్వు వచ్చింది, ఏం లేదు ఎక్కడో జోక్ గుర్తొచ్చింది. ఇప్పుడు ఎలాగైతే మీరు ఈ యానిమల్స్ని కేజీలో పెడుతున్నారో ఫ్యూచర్లో మేము అందరం కలిపి మిమ్మల్ని కేజీలో పెడతాము, అది గుర్తొచ్చి నవ్వుతుంది అని ఒక స్టేట్మెంట్ని అది ప్రొవైడ్ చేసిన ఇంటర్వ్యూలో అది విన్నప్పుడు ప్రతి ఒక్కరికి గూస్ బంప్స్ వచ్చినాయి. సో ఏ రకంగా తయారవుతుంది ఫ్యూచర్లో హ్యూమన్స్ని ఒక కేజీలో పెట్టి పెంచే రకంగా చాట్ జీపీటీ అయితే తయారవుతుంది. ఖచ్చితంగా దీనికి బ్రేక్ అనేది వేయాలి. బ్రేక్ వేయని పక్షాన ఫ్యూచర్లో మనం చాలా.